రావడం జరిగింది. వారు ప్రతి సంవత్సరం కూడా గణేష్ గజమాల తెస్తున్నారు కనుక ఇప్పుడు మనమందరం కూడా వారికి స్వాగతం పలికి గజమాలని మన పెద్ద వినాయకుడికి వేయవలసిందిగా వారిని తోడుకు రావాల్సిందిగా కాలనీ పెద్దల్ని కోరటం జరుగుతుంది సార్. స్వాగతం సుస్వాగతం సార్. మహేష్ గారు వారి మిత్ర బృందానికి కూడా ఇప్పుడు మధ్యాహ్నం వచ్చి మన ప్రేక్షక మహాశయులు రాలేదు అన్న ఉద్దేశంతో ఇప్పటి వరకు వారిని వెయిట్ చేయడం జరిగింది సార్. Sorry sir. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోల్ గణేష్ మహారాజ్ కి, జై బోల్ గణేష్ మహారాజ్ కి. సార్ ఒక్కసారి పైకి వస్తే వాళ్ళు ఫోటో తీసుకుంటారు సార్. మన కూర్చున్న పెద్దలందరూ కూడా ఒక్కసారి పైకి రండి సార్. ఒక్క 2 నిమిషాలు సార్. విక్రమ్ గారు, యాదవ్ కాక గారు, వెంకటపతి గారు సార్, ఇక్కడ ఉన్న పెద్దలు బాలరాజు గారు, రంగారెడ్డి గారు, ఏఎన్ శ్రీనివాస్ గారు సార్, ఎవరి పేరైనా మర్చిపోతే కనుక క్షమించండి సార్. ఇక్కడ నుంచున్న పెద్దలందరూ కూడా ఒక్కసారి స్టేజ్ మీదకి వస్తే ఫోటో తీసుకుంటారు సార్. అందుకే నాకు చెప్పింది మళ్ళీ ఒకవేళ మర్చిపోతే క్షమించమని. వెంకటస్వామి గారు రండి సార్ పైకి. గోపాల పైకి రండి. మాణిక్ నాయక్ గారు మీరు కూడా రండి. రండి సార్. ప్రశాంత్ గారు.